సాతాను మాట విని దిగంబరులైనందువల్ల దిక్కుమాలి వారయ్యారు. దిక్కుమాలి వారు అవటమే కాదు, గ్రుడ్డి వారయ్యారు. దేవుని చూడలేకపోయారు. దేవుని స్తోత్ర. దేవుని కార్యాలు మనం చూడాలంటే దేవుని నీతి అనే మైమరు మనం ధరించాలి. దేవుని స్తోత్ర. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన బలవంతులు అయి ఉండాలి. దేవుడిచ్చే సర్వాంగ కవచం, అదే దావీదు ధైర్యాన్ని కవచముగా ధరించాడు. దేవుని స్తోత్రం. అంతేకాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరవ వచనములో మనము నిరీక్షణతో కూడిన ఉత్సాహము తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు అంటే ఇందులో నివసిస్తాడంట. మనం ఇల్లు కట్టుకుంటున్నాం, అందులో ఉండాలని ఆయన పిలిస్తే వెళ్ళిపోతాం. కానీ ఆయన ఇల్లు కట్టుకుంటే ఎవడు